ఆటోలో వెళ్ళండి.
అందరికీ నమస్కారం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఫైర్ ఆఫీస్ ఏరియాలో మనం ఉన్నాం. దానికి సంబంధించి ఫైర్ ఆఫీస్ ఏరియా అనగానే వర్షం వస్తే ఉట్టినే మునిగిపోతుంది. అంటే దానికి సంబంధించి ఇక్కడ ఎక్కువ పొలాలు రోడ్లు ఉండడంతో ఫైర్ ఆఫీస్ ఏరియా, అలాగే రైతు బజార్, అలాగే నాచువర్ సెంటర్, ఇలా ప్రధాన కూడల్లో నీళ్లతో మునిగిపోయి ఆ 2 గంటలు ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు నుంచే కాకుండా గత ఎన్నో సంవత్సరాలుగా కూడా ఇక్కడ ఇదే ప్రక్రియ. కొద్దిపాటి వర్షం వచ్చిందంటే ఈ ప్రాంతం అంతా మునిగిపోయే పరిస్థితి. అయితే దీనికి సంబంధించి ఈ ఏరియాలో జంక్షన్ రైల్వే రోడ్, ప్రభుత్వ హాస్పిటల్, ఫైర్ ఆఫీస్, రైతు బజార్, అలాగే ప్రధాన వ్యాపార కూడల్లో ఉండడంతో ఇది ప్రధాన మార్గంగా ప్రజలందరూ ఎక్కువగా ఈ సైడ్ ప్రయాణించే పరిస్థితి. అయితే కొద్దిపాటి వర్షానికి సంబంధించి ఒక అరగంట కురిసిన వర్షానికే మొత్తం అతలాకుతలం అయిపోయింది. గత ప్రభుత్వం ఆ ప్రతినిధులు కూడా చాలా ప్రయత్నించినప్పటికీ కూడా రోడ్లు అయితే వేశారే కానీ దానికి హెచ్చు తగ్గులు సంబంధించి ఈ రోడ్లు, ఈ డ్రైన్లు కూడా పూడిపోయి అవి ఆటోమేటిక్గా ఆగిపోయే పరిస్థితిలో ఈ నీళ్ళన్నీ కూడా రోడ్ల మీద నిలిచిపోయే పరిస్థితి ఉంది. దానికి సంబంధించి మహిళలు అనేక మంది కూడా నడవడానికి మోటార్ సైకిల్ వేసుకెళ్ళి ఇంజిన్లో నీళ్లు వెళ్ళిపోయి ఆగిపోయి గెంటుకెళ్ళే పరిస్థితులు కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. దానికి సంబంధించి ప్రస్తుత అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా దీనిపై దృష్టి పెట్టి రానున్న కాలంలో ఇటువంటి ప్రజా సమస్యలు లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని స్థానిక వ్యాపార సంస్థలు, అలాగే స్థానిక ప్రజలు, స్థానిక అనేక మంది కూడా ఇక్కడ కోరడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మనకి అనుకోకుండా వచ్చిన వర్షం ఒక అరగంట 30 నిమిషాల్లో కురిసిన భారీ వర్షం దెబ్బకి ఈ ఏరియాలో అంతా కూడా మునిగిపోవడం జరిగింది. ఈ పరిస్థితి తిరిగి పునరావృతం కాకుండా ప్రభుత్వ అధికారులు, సంబంధిత అధికారులు అందరూ కూడా పర్యవేక్షించి ఈ సమస్యను పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు. వాస్తు భీమవరం.